Praise the lord. దేవుని కృప బట్టి అందరూ క్షేమంగా ఉన్నారు నమ్ముచున్నాను. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? ఈరోజు మీ వంటలు ఏంటి? ఎలా ప్రిపరేషన్ చేసుకున్నారో కూడా నాకు కామెంట్ చేయండి. అలాగే మార్నింగే నేనైతే ఇంకా ఎగ్స్ తీసుకున్నాను అనమాట. ఎగ్స్ బాయిల్ చేసుకున్నాను. అందుకని చెప్పేసి అవి అయితే ముందు ఉడకపెట్టేసుకొని పీల్ చేసుకుంటున్నానండి. ఇలాగ రెండు తీసుకున్నాను, నాకు రెండు చాలు. ఇవి కూడా నాకు ఎక్కువగా అనిపిస్తుంది, ఎక్కువగా తినాలనుకోను, కానీ ఎప్పుడైనా తినాలనుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఎగ్స్ అయితే తీసుకుంటాను అనమాట. ఈ మధ్యన కొంచెం హెల్త్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నాను. కొంచెం వెయిట్ కూడా ఎక్కువగా అనిపిస్తున్నాను కదా వీడియోస్లో, అందుకని చెప్పేసి కొంచెం వెయిట్ తగ్గాలని చెప్పేసి కొంచెం కాన్సన్ట్రేషన్ అంతా వెయిట్ మీద పెట్టాను అనమాట, వెయిట్ తగ్గాలని. ఇంకా మార్నింగే నేనైతే పెప్పర్ వేసుకొని కొంచెం లైట్గా సాల్ట్ కూడా చల్లుకొని తినేసాను అనమాట. ఇంకా తినేసిన తర్వాత మధ్యాహ్నం పప్పు ఆనపకాయ చేద్దాం అనుకుంటున్నానండి. అందుకని చెప్పేసి పప్పు అయితే నానబెడుతున్నాను. పప్పు నేను జస్ట్ ఒక గ్లాస్ నాకు సరిపోతుంది అనమాట, మేమిద్దరమే కదా. దీంట్లోకి నేను ఆనపకాయ వేద్దాం అనుకుంటున్నానండి. అందుకని చెప్పేసి ఫస్ట్ పప్పు నానబెట్టేసుకుని పెట్టుకున్నాను పక్కన. ఇంక ఇది పక్కన పెట్టేసుకున్న తర్వాత నేను రైస్ కూడా నానబెట్టేసి పెట్టాను, కానీ అదైతే షూట్ చేయలేదనమాట. ఇంకా అదేంది మీ అందరికీ తెలిసే కదా అని చెప్పేసి తర్వాత నేనైతే గిన్నెలన్నీ నిన్న కడిగిన గిన్నెలన్నీ కూడా ఎక్కడెక్కడ సెగ్రిగేట్ చేసుకుంటున్నానండి. ఎక్కడ గిన్నె అక్కడ సర్దేసుకున్న తర్వాత గిన్నెలు అయితే కడగడం స్టార్ట్ చేశాను అనమాట. ఈ గిన్నెలు కడగడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది కదండి, అందుకని చెప్పేసి నేనైతే స్పీడ్ ఫార్వర్డ్లో పెట్టేస్తాను అనమాట. అందుకనే స్పీడ్గా ఎప్పుడు స్పీడ్గానే కనిపిస్తుంది మీకు గిన్నెలు కడిగినప్పుడు. నేను ప్రతిరోజు ఇంకా ఏమి డెటాల్ ఏమి పెట్టకుండా చేసుకుంటాను, కానీ వీక్లీ వన్స్ మాత్రం ఖచ్చితంగా డెటాల్ కానీ ఏదైనా ఫ్లోర్ క్లీనర్ కానీ అదన్నీ వేసుకొని క్లీన్ చేసుకుంటాను అనమాట. ఇంకా అది క్లీన్ చేసుకున్న తర్వాత ఈ లోపల బాగా నానిపోయింది అనమాట పప్పు. అందుకని చెప్పేసి నేనైతే పప్పు అయితే ఇంకా స్టవ్ మీద పెట్టేసుకుందాము, తర్వాత ప్రేయర్ చేసుకోవచ్చు కదా అన్నట్టుగా నా ప్లాన్ చేసుకున్నాను. ఇంకా అందుకని చెప్పేసి పప్పు అయితే మంచిగా కుక్కర్లో వేసేసుకున్నాను. ముందే వేయొచ్చు, కానీ ఎందుకు వేయలేదంటే అది అల్యూమినియం కదండి, మనం వండుకున్నప్పుడే వేసుకోవడం బెటరు, మళ్ళీ తీసేస్తాం కదా అన్నట్టుగా నా ప్లాను. అందుకని చెప్పేసి నేను ఫస్ట్ అయితే వేయకుండా ఇలాగే వేసుకుంటాను అనమాట. ఒక్కొక్కసారి నాకు బద్ధకంగా అనిపించినప్పుడు లేదంటే కొంచెం స్పీడ్గా పనులు అవ్వాలనుకున్నప్పుడు మాత్రం డైరెక్ట్గా వేసేసుకుంటాను అనమాట. పప్పులోనైతే కొంచెం కరివేపాకు, టమాటాలు, దాంతోపాటు పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా వేసుకొని కొంచెం ఎక్కువగానే వేసుకోండి. కొత్తిమీర అనేది కొంచెం ఎంత ఎక్కువ ఉంటే అంత ఫ్లేవర్ అనేది బాగుంటుంది. కొంతమందికి అయితే బాగా ఇష్టము కొత్తిమీర ఫ్లేవర్ అనేది, కొంతమందికి అయితే నచ్చదు మా హస్బెండ్ లాగా. కానీ మా హస్బెండ్ నచ్చకపోయినా కానీ నాకు ఇష్టం కదా అని చెప్పేసి వేసేస్తాను, ఒక్కసారికి ఏం కాదులే అన్నట్టు. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇక్కడ అయితే ఆనపకాయ అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. కాయ అయితే చాలా బాగుందండి, కొంచెం లేతగానే వచ్చింది కాయ. ఇంకా అది కూడా మంచిగా పీల్ చేసేసుకొని కట్ చేసుకుంటున్నాను అనమాట.
నేను తీసుకున్నది ఎందుకంటే మేము ఇద్దరమే కదా, అందుకని చిన్నదే తీసుకున్నాము. ఇది ఒక్క కాయ నాకు 2 సార్లు వస్తుంది. హాఫ్ తీసుకొని హాఫ్ అయితే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టేశాను అనమాట. ఇంకా పక్కనే షింక్ ఉంది కాబట్టి వెంటనే కడిగేసుకున్నాను. వాటర్ అలా వేస్ట్ చేయకూడదు, కానీ ఇంకా ఈజీగా ఉంటుంది అన్నట్టుగా నేను ఇలా కడిగేస్తున్నాను అనమాట. కానీ మార్చుకోవాలి, కొంచెం వాటర్ అనేది క్వాంటిటీ అనేది తగ్గించుకోవాలి, అంటే యూజింగ్ అనేది తగ్గించాలి. ఎక్కువ వాటర్ వేస్ట్ చేయడం కూడా కరెక్ట్ కాదు కదా, అందుకని చెప్పేసి నేను కొంచెం తగ్గించుకోవాలని అనుకుంటున్నానండి. దాంట్లోనే కొంచెం పసుపు, కారము, ధనియా పౌడరు, కొంచెం ఆయిల్ వేసి వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకుని ఇంకా కుక్కర్ అయితే విజిల్ పెట్టేశాను. నేను విజిల్ అయితే ఇంకా ఒక 5, 4 అంతవరకు ఒక 4 వరకు ఉంచుతానండి. కానీ నేను ఏం చేశానంటే కొంచెం ఎక్కువసేపు ఉంచాను. ప్రేయర్ చేసుకున్నాను కదా, మధ్యలో లేగడం ఇష్టం లేక అలా ఉంచేసాను. కొంచెం డైరెక్ట్గా అయిపోయింది అండి, పర్వాలేదు. ఇంక నేనైతే ప్రేయర్ చేసుకుంటున్నాను అనమాట. ఈవేళ ఏం చదువుకున్నానంటే మార్కు 10 అధ్యాయం అయితే చదివానండి. ఇక్కడ ఏంటంటే భార్యాభర్తలు ఎట్లా ఉండాలో దాని గురించి అయితే వివరిస్తూ వస్తారు దేవుడు. తర్వాత ఇక్కడ దేవుడు ఒక మాట అంటాడు, దేవుడు జతపరిచిన వారిని మనుషులు వేరు చేయకూడదు అని చెప్పేసి వాక్యంలో ఉంటుంది ఇదే అధ్యాయంలో. తర్వాత చిన్నపిల్లలు దేవుని ముట్టుకోవాలని చెప్పేసి ఆయన దగ్గరకు వస్తున్నప్పుడు శిష్యులు రానివ్వకుండా ఆటంకపరుస్తూ ఉంటారు. దేవుడు ఇక్కడ కోపం ఇచ్చి చిన్న బిడ్డలు నా దగ్గర రానివ్వడు, వారిని ఆటంకపరచవద్దు, దేవుని రాజ్యం ఇటువంటి వారిదే అని చెప్పేసి దేవుడు ఇక్కడ అంటూ ఉంటాడు. వారిని ఆశీర్వదించి వారిని కౌగిలించుకోవడం కూడా జరుగుతుందన్నమాట. దాని తర్వాత ఈ అధ్యాయంలోనే ధనవంతుడి గురించి కూడా దేవుడు రాసి పెడతాడు. ధనవంతుడు దేవుని రాజ్యం ప్రవేశించక
సూది బెజ్జంలో ఒంటె దూరుట ఎంతో సులభము అని రాసి ఉంటుంది.
ఇదే అధ్యాయంలో ఇంకా రాసి ఉన్నాయండి. అయితే నేను సగమే చదివాను అనమాట, కొంచెం టైం లేక. మిగతాది కూడా చదవాలండి, కంప్లీట్ చేసుకుంటానులే ఈ రోజుకి ఎలాగైనా. ఇంకా అది అయిపోయిన తర్వాత నేను ప్రేయర్ చేసుకుని కంప్లీట్ చేసుకున్నాను నా ప్రేయర్ అనేది. ఇంకా తర్వాత ఇంకా వంట చేసుకోవాలి కదా, అందుకని చెప్పేసి వంటగదిలోకి వచ్చిన తర్వాత పప్పు ప్రెషర్ అంతా పోయింది. పోయిన తర్వాత అప్పుడు నేను తాలింపు అయితే పెట్టుకుంటున్నానండి. తాలింపు చూసారు కదా ఎలా పెడతానో మీ అందరికీ ఆల్రెడీ తెలిసిందే. దాంట్లో లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసాను మళ్ళీని, నాకు ఇష్టం కదా అందుకని చెప్పేసి ఇంకా వేసుకుని తాలింపు అయితే పెట్టుకున్నాను. నేను ముందు ఉప్పు వేయలేదు కదండి, రుబ్బుకున్నప్పుడు కూడా ఉప్పు కూడా వేసుకొని మంచిగా రుబ్బేసుకొని తాలింపు అయితే పెట్టుకున్నాను అనమాట. ఇలా తాలింపు అయిపోయిన తర్వాత చూడండి ఎంత బాగుందో, ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. నాకు ఇలా ఉండడం అంటే చాలా ఇష్టం అండి. పప్పు అనేది నాకు ఫేవరెట్ ఫుడ్ అయిపోయింది. ఒకప్పుడు ఫిష్ అంటే చాలా ఇష్టము, కానీ ఇప్పుడైతే నాకు పప్పే బాగా ఇష్టం అవుతుంది. ఈ పప్పు మీరు రోజు పెట్టినా కానీ ఇష్టంగా తింటాను అనమాట, అంత ఇష్టంగా పెరిగిపోయింది అనమాట నాకు. ఇంకా పప్పు ఆనపకాయ అంటే ఇంకా ఎక్కువ ఇష్టం అండి నాకు. దీంతో పాటు పప్పులోని కొంచెం ఆవకాయ పచ్చడి వేసుకుంటే ఇంకా బాగుంటుంది కదా. ఈసారి నెక్స్ట్ టైం అది చేసి చూపిస్తాను మీకు, ఖచ్చితంగా చూడండి. అంతేనండి వీడియో. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. Thank you for watching. Bye.